హలో అండి, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఏ విధంగా కట్ చేయాలి, అలానే మనకి బ్లౌజులు ఎక్కువగా ఉన్నప్పుడు ఏ విధంగా కుట్టాము, ఏ విధంగా కట్ చేసుకున్నాము అంటే తొందరగా బ్లౌజులు అవుతాయి అనేది ఈ వీడియోలో చెప్తాను. ఓకేనా? వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇది ఆది బ్లౌజ్ అనమాట, పర్ఫెక్ట్గా ఉందన్నారు. ఈ మెజర్మెంట్ ప్రకారం మనం ఇప్పుడు బ్లౌజ్ అయితే స్టిచ్ చేయాలి. ముందుగా అయితే హ్యాండ్స్ అయితే తీసేసానండి. ఇంకా back part and front part shape belt అనేది మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఓకేనా? వీడియోకి అయితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇదిగోండి, కింద అయితే ముందుగా ఒక హాఫ్ ఇంచ్ ఇలా రెండు మడతలుగా అయితే వేసేసుకోవాలండి. ఇది కొత్త వాళ్ళకి కూడా ఈజీగా అర్థమయ్యేలా ఉంటుందన్నమాట బ్లౌజ్ కటింగ్. కింద అయితే ఒక హాఫ్ ఇంచ్, ఎవరికైనా అది ప్లెయిన్ బ్లౌజ్ కన్నా కావచ్చు, లైనింగ్ బ్లౌజ్ కన్నా కావచ్చు, ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్లో చెస్ట్ లూజ్ అయితే చూసుకోవాలండి. చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి నేను ఇదిగోండి కాజా పట్టీ దగ్గర నుంచి చంక దగ్గర ఫస్ట్ కుట్టు వరకు అయితే నేనైతే తీసుకుంటాను. అదే ఇక్కడ చూపిస్తున్నా చూడండి. అంతే, గట్టిగా లాగకూడదు, కరెక్ట్గా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇది కొరవ ఖర్చుకన్నట్టు ఎక్స్ట్రా క్లాత్. ఈ విధంగా ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు ఏంటంటే మనం అర్జెంటుగా కటింగ్ చేయాల్సి వస్తుంది కదా, అలాంటప్పుడు ఈ మెథడ్ చాలా బాగా పనిచేస్తుంది. దీని తర్వాత బ్లౌజ్ పొడవు కింద హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నాం కదా, అక్కడి నుంచి పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చింది పొడవు కొంచెం అయితే ఖర్చులోకి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులోకి మనం ఎంతైతే కుట్లలోకి వేస్తామో అంత మనం తీసుకోవాలి. ఇలా అయితే టూ లైన్స్ గీసేసుకోండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత నెక్ వచ్చేటప్పటికి బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఎంత వచ్చిందంటే పద్నాలుగున్నర వచ్చిందండి బ్లౌజ్ పొడవు. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత నెక్ వచ్చేటప్పటికి రెండున్నర ఇంచులు నెక్ పెట్టుకోండి. రెండున్నర కనిపిస్తుందా మీకు? రెండున్నర ఇంచు పెట్టేసుకొని అది బ్లౌజ్లో ఖర్చుతో సహా తీసుకోవాలి. ఇటుపక్క అటుపక్క ఇలా ఒక హాఫ్ ఇంచు, ఇలా ఒక హాఫ్ ఇంచు కరెక్ట్గా సరిపోతుంది. ఇది చంక కింద పొడవు. ఇక్కడికి మనం ఇలా అన్నా పెట్టుకోవచ్చు, లేదంటే ఫైవ్ అండ్ హాఫ్ అయినా పెట్టు, అదే ఐదున్నర అయినా కూడా తీసుకున్నా కూడా మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఐదున్నర తీసుకున్నా కూడా కస్టమర్కి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఐదు ఐదున్నర మించి పెట్టకూడదండి, సరిపోతుంది చంక డౌన్ అనేది.
ఈ విధంగా చంక డౌన్ అవన్నీ పెట్టేసుకున్న తర్వాత కింద నెక్ అనమాట, బ్యాక్ నెక్ ఇంకోటి ఈ విధంగా వాళ్ళ బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, నెక్ సైడ్ ఇలా మిడిల్లో పట్టుకోండి. ఇలా పట్టేసుకొని కరెక్ట్గా మీకు ఇక్కడ కింద మనం హాఫ్ ఇంచ్ వదిలేస్తున్నాం కదా, అక్కడి నుంచి పెట్టుకోవాలి. కరెక్ట్గా ఉండేదానికి ఒక మార్కింగ్, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాకి. దీనికి రౌండ్ నెక్ అనమాట. ఈ విధంగా రౌండ్ చక్కగా గీసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అన్నట్టు క్లాత్ని మీకు వీలుగా వేసుకోండి. మీకు ఎటు పక్క వీలు ఉంటే అటు పక్క క్రాస్ కటింగ్కి మీరు క్లాత్ని బట్టి ఇలా అయితే వేసుకుంటున్నా నేను. కనిపిస్తుంది కదా మీకు చక్కగా. ఈ విధంగా వేసుకోవాలి. అంతే. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే చూసుకోండి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా వేసుకొని ఇగోండి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ పెద్ద డాట్ వరకు తీసుకోవాలి. ఇలాగా ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసింది. ఇలా దీన్ని ఒక మడత అయితే వేసుకోండి. ఇలాగ ఒక లైన్ కూడా గీసుకోండి. ఇక్కడ కూడా ఇలాగా, ఇక్కడ కూడా ఈ లైన్ ఇలా గీసేసుకొని అవుట్ సైడ్ మొత్తం ఫస్ట్ కట్ చేసేద్దాము. ఈ విధంగా చేసేసిన తర్వాత ఇలా బ్యాక్ పార్ట్ తీసేసేసి ఫ్రంట్ నెక్ ముందు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ రెండు ఇంచులు అయితే తీసేసుకోండి, కింద నుంచి రెండు ఇంచులు పైకి. ఓకే, ఇక్కడ వచ్చేటప్పటికి మూడు ఇంచులు, ఇక్కడ రెండు ఇంచులు. ఈ మెజర్మెంట్ అయితే మనకి సరిపోతుంది. ఈ విధంగా తీసేసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఒక ఆరు ఇంచులు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు కుట్టేటప్పుడు చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా మనం కట్ చేసాము అంటే కరెక్ట్గా వచ్చేస్తుంది బ్లౌజ్. ఇక్కడ కట్ పెట్టుకోండి, ఇక్కడ కూడా ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఉక్సుల దగ్గర కూడా ఇక్కడ ఇటు కొంచెం అయితే లోతు అయితే తీసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ తీయాలి అంటే ఇలాగా ఒకదాని మీద ఒకటైతే పెట్టేసేసేసి ఇక్కడ కొలుచుకోండి. నాలుగు ఇంచులు వస్తుంది. అంటే షేప్ బెల్ట్ అనేది కొంచెం పెద్దదిగా వచ్చిందండి. మూడు నాలుగు ఇంచులు, రెండున్నర, మూడున్నర, నాలుగు, రెండున్నర, మూడు. అంటే మనం పర్సన్ని బట్టి మనం ఇలా చెక్ చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా కట్ చేసి చూపిస్తాను మీకు. ఈ విధంగా తీసేసుకున్నామంటే నీట్గా కటింగ్ అయిపోతుంది.
రేపటి నుంచి కాదండి హాలిడేస్.